గౌతమ్ అతిథి అంజలితో అర్జున్ ప్రసాద్ దగ్గరికి వస్తాడు. ఏంట్రా అని అర్జున్ అడుగుతూ ఉండగా, అహల్య ప్రెగ్నెంట్ అని నేను ఎంత చెప్పినా వీళ్ళు హాస్పిటల్లో వినట్లేదు అని గౌతమ్ అర్జున్ ప్రసాద్కి చెప్తూ ఉండగా, అర్జున్ ప్రసాద్ కూడా లేచి నిలబడి అతిథితో, అహల్య ప్రెగ్నెంట్ అని వాడు చెప్తున్నాడు కదమ్మా, ఆకాష్ కూడా చెప్పాడు, ఇంకా డౌట్ ఎందుకు అని అంటూ ఉండగా, ఒక్కసారి నేను చెకప్ చేస్తే ఏమవుతుంది, తను ప్రెగ్నెంట్ అని నేను కూడా కన్ఫర్మ్ చేసుకుంటాను కదా అని అంటూ ఉంటాడు అతిథి గౌతమ్తో. అప్పుడు గౌతమ్, నీకు అసలు అర్థం కావట్లేదు, నువ్వు ఒక డాక్టర్వి, నిన్ను చూస్తే తను ఎమోషనల్గా ఫీల్ అవుతుంది, కడుపులోని బిడ్డకి ప్రమాదం కదా అని గౌతమ్ అంటూ ఉంటాడు. అబ్బో, నన్ను చూస్తే ఆవిడ గారు ఎమోషనల్గా ఫీల్ అవుతారని ఈయన గారు పెద్దగా ఫీల్ అయిపోతున్నాడు, అందుకే అంజలిని తీసుకొచ్చా చెకప్ చేయడానికి, అంజలి అహల్యని చెక్ చేస్తుంది అని అంటూ ఉంటుంది అతిథి. ఇక చేసేది లేక సరే అని ఒప్పుకుంటారు అర్జున్ ప్రసాద్, గౌతమ్. ఇక అహల్య తన రూమ్లో చైర్లో కూర్చొని అక్కడున్న ఫిష్ ట్యాంక్లోని ఫిషెస్తో మాట్లాడుతూ ఉండగా ఆ రూమ్లోకి అంజలి వస్తుంది. అంజలి వెనకాల నుండి అహల్యని చూస్తుంది. ఇక అహల్య ఆయేషా ఒక్కరే అని అతిథికి అంజలి చెప్తుందా? అహల్య ఆయేషా మంచితనానికి అంజలి కరిగిపోయి తను ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అన్న నిజం బయట పెట్టకుండా ఆగుతుందా? ఆయేషాకి కట్టుబడుతుందా? అతిథి ఫ్రెండ్షిప్కి కట్టుబడుతుందా అంజలి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.